Welcome to J News. Telugu పాత్రికేయ రంగాన్ని సామాన్యులకు చేరువ చేసి రాజకీయ చైతన్యాన్ని రగిలించిన చరిత్రకారుడు రామోజీరావు అని ఐజేయు జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లి ధర్మారావు అన్నారు. శనివారం ఉదయం స్థానిక గరిమెల ప్రెస్ క్లబ్లో జర్నలిస్టు సంఘాలు నిర్వహించిన నివాళి సభలో ఆయన మాట్లాడారు. పామర భాషకు పట్టము కట్టే బాధ్యత పత్రిక సంపాదకులపైన ఉందని విశాఖపట్నంలో తొలి ఎడిషన్ స్థాపించి ఇతర పత్రికలు కూడా మార్గదర్శనం చేసిన దార్శనికుడు రామోజీరావు అన్నారు. వెనుకబడిన ఉత్తరాంధ్రలో సరికొత్త రాజకీయ ఉత్తేజానికి ఆయనే కారకుడు అని కొనియాడారు. ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎన్ ఈశ్వరరావు మాట్లాడుతూ వేలాది మంది జర్నలిస్టులకు ఉత్పత్తి కేంద్రంగా తన మీడియా సంస్థలను తీర్చిదిద్దారని, ఆయన భౌతికంగా కనుమరుగైనా ఆయన సేవలు, ఆశయాలు సజీవమైన రహదారులుగా నిలుస్తాయని చెబుతూ ఆయన మరణం గొప్ప ఆవేదన కలిగించిందని సంతాపం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో చిన్న మధ్య తరహా పత్రికల సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎంవి మల్లేశ్వరరావు, ప్రెస్ క్లబ్ నాయకులు కనకాల రామారావు, జీవి నాగభూషణ్, కళ్యాణ్ చక్రవర్తి, సామ్నా జిల్లా అధ్యక్షులు ఎస్ నవచైతన్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగు పత్రికా రంగాన్ని సామాన్యులకు చేరువ చేసి గొప్ప రాజకీయ చైతన్యాన్ని రగిలించిన చరిత్ర రామోజీరావు గారిది. తెలుగు పత్రికా రంగ చరిత్రలో ఆయన ఒక చరిత్రకారుడే కాకుండా ఒక విప్లవకారుడు కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే అంతవరకు పత్రికలు వాడుతున్న భాషని అందరికీ అర్థమయ్యే భాషలో వార్తలు, కథనాలు ఇచ్చే సంప్రదాయానికి ఒక కొత్త పంధాకి ఆయన ఆద్యుడు. పంతొమ్మిది వందల నలభైలో శ్రీకాకుళం జిల్లాకు చెందిన గిడుగు రామ్మూర్తి పంతులు గారు సాహిత్యమైన పత్రికలైన సామాన్యుడు మాట్లాడే భాషలోనే సృష్టించాలని ఆయన పెద్ద ఉద్యమం లేవదీశారు ఆ రోజుల్లో. ఆయన బతికుండగా ఆయన కోరిక నెరవేరలేదు. కానీ ఆయన చనిపోయే ముందు కొద్ది రోజుల ముందు పంతొమ్మిది వందల నలభైలో నా ఉద్యమాన్ని కొనసాగించే బాధ్యత తెలుగు పత్రికా సంపాదకులదేనని సందేశం ఇచ్చి చనిపోయారు ఆయన. ఆయన చనిపోయిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈనాడు పత్రికను స్థాపించి రామోజీరావు గారు ఆయన చెప్పిన మాటలను నిజం చేశారు. పత్రికలు చదివే వాళ్ళ సంఖ్యని పెంచగలిగారు.
గ్రామ గ్రామానికి పత్రిక వెళ్ళే పరిస్థితిని సృష్టించారు. ఆ తర్వాత ఆయన మార్గాన్ని ఇతర పత్రికలు కూడా అనుసరించే పరిస్థితి వచ్చింది. ఆ రకంగా ఒక మీడియాలో విప్లవకారుడు, చరిత్రకారుడు. అంతేకాకుండా వెనకబడ్డ ప్రాంతం అనే ఉత్తరాంధ్రలో ఈనాడు తొలి ఎడిషన్ ప్రారంభించి ఈ ప్రాంతానికి ఒక రాజకీయ ఉత్తేజాన్ని ఇచ్చిన ఘనత కూడా ఆయనదే. అనేక రంగాల్లో ఆయన చేసిన ప్రయోగాలు, ఆయన సాధించిన విజయాలు చిరస్మరణీయమైనవి. ఆయన భౌతికంగా మరణించిన ఆయన వేసిన దారులు సజీవంగా ఉంటాయి, ఎంతోమందికి స్ఫూర్తినిస్తాయని Andhra Pradesh Union of Working Journalist, చిన్న మధ్యతరహా వార్తాపత్రికల సంఘం, శ్రీకాకుళం గరిమెళ్ళ ప్రెస్ క్లబ్ ఆశిస్తూ ఆయనకు నివాళులు అర్పిస్తున్నాయి.